ఫైనల్గా నువ్వుల నూనె అయితే ఆడించేశారు. మళ్ళీ రేపైతే నాగుల చవితి కదా, నాగుల చవితి రోజు అయితే ఆడించడానికి అవ్వదని చెప్పి ముందు రోజు అయితే ఆడించేశారు. ఐదు కొంచాలు నూనె తీసుకుంటే నాలుగున్నర కేజీల నూనె వచ్చిందండి. అసలు వర్తో కాదో నాకైతే కామెంట్ చేయండి. బయట అయితే కేజీ ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ మేము ముందు రోజే సిమ్ముడి కూడా దంచేసుకున్నామండి. మా అమ్మ అయితే దంచేసింది. ముందుగా అయితే నువ్వులనైతే మిక్సీలో పట్టేసాము. మిక్సీలో పట్టేసి ఈ విధంగా పొడిలా చేసేసుకున్నాం. పొడిలా చేసుకొని అన్నందస్తా అయితే ఉంది. అన్నందస్తాలో తక్కువే కాబట్టి కొంచెం కొంచెంగా బెల్లం బాగా వేసి దాన్ని బాగా దంచుకొని దాని తర్వాత ఈ నువ్వుల పొడిని కూడా వేసి బాగా దంచేసిందండి. ముందు రోజు అయితే ప్రిపరేషన్ అంతా అయిపోయింది సిమ్ముడి. మరుసటి రోజు అయితే టైం అయితే అవ్వదండి, ఎందుకంటే మా పాపతో అయితే కుదరదు. అందువల్ల ముందు రోజే అన్ని ప్రిపరేషన్లు కూడా చేసేసుకోవడం, మొత్తం క్లీనింగ్లు అన్నీ కూడా ముందు రోజే అయిపోతాయి. మరుసటి రోజు ఫ్రెష్గా అయితే మార్నింగ్ లేచి స్నానాలు అటు చేసి వెంటనే పూజ అటు ప్రిపరేషన్, నెక్స్ట్ వంటలు ఇవన్నీ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కదా, అందువల్ల అయితే ముందు రోజు అయితే ఈ విధంగా చేస్తాము. దీన్ని అయితే అన్నందస్తా అంటారండి. మరి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఇనప అన్నందస్తా అనమాట. ఇందులో మనం తక్కువ తక్కువ ఏమున్నా సరే మనం ఇందులో మనం దంచుకోవచ్చు అనమాట. నేనైతే ఒకసారి అయితే పసుపు కొమ్ములు అయితే ఇందులో దంచాను. ఆల్రెడీ పాత వీడియోలో ఉంటుంది. ఈ విధంగా అయితే రోల్తో సంబంధం లేకుండా చక్కగా దీంతోనే దంచేసుకోవచ్చు. ఆ విధంగా అయితే ముందు ప్రిపరేషన్ అయితే అయిపోయింది. అసలు నువ్వులను గానుగలోనే ఆడిద్దాం అనుకున్నారు, కాకపోతే మాకు దగ్గరలో గానుగలు అయితే ఏమీ లేవండి. అంటే గానుగ నూనెలో ఆడిస్తే ఏమవుతుందంటే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా బయట ఉన్న మిషన్లో ఆడిస్తే మనకి మెడిసినల్ వాల్యూస్ అయితే చాలా తగ్గిపోతాయి. కానీ ఇప్పుడు అందరూ కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్ని ఎక్కువగా అందరూ వాడుతున్నారు. అది కూడా మంచి హెల్త్కి కూడా మంచిదని చెప్పి. నువ్వుల నూనె అయితే నరాల వీక్నెస్కి అయితే చాలా మంచిదండి. నేనైతే పాపకైతే వాడాలనుకుంటున్నాను, కాకపోతే నువ్వులైతే తీసుకోవాలి. నువ్వులు తీసుకొని నేను కూడా గానుగలో ఆడించుకొని ఆ పాపకైతే ప్రతిరోజు అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే హాఫ్ కేజీ అయితే మా అమ్మ దగ్గర తీసుకుంటున్నాను.